శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో 2026వ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ప్రతీకార సంవత్సరమే. విధి ఆట స్టార్ట్ అయిపోయింది. ఒక పెద్ద పరీక్ష కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉంది. అయితే ఒక నమ్మక ద్రోహం జరుగుతుంది, నిందలు వస్తాయి, అపనిందలు వస్తాయి. అయితే ఒక్కడు ఉన్నాడు, వాడిని మీరు గనక ఊరు దాటించి తీరాలి, లేకపోతే పూర్తిగా మిమ్మల్ని నాశనం చేస్తాడు, నష్టపరిచేస్తాడు. మరి ఎవరు ఆ వ్యక్తి? మీకు రానున్న 2026వ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతోంది? ప్రతీకారం ఎందుకు అంటే ఎలాంటి పరిస్థితులు మీకు ఎదురవబోతున్నాయి, ఎలాంటి సంఘటనలు, సిచ్యువేషన్స్ మీకు ఎదురవబోతున్నాయి, అసలు విషయం ఏంటి తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే మనకు ఈ 2025వ సంవత్సరం ముగిసిపోతోంది. ఈ సంవత్సరంలో ఏం విజయం సాధించామో, ఏం గోల్స్ రీచ్ అయ్యామో, ఏం అచీవ్ చేశామో అవన్నీ పక్కకు పెట్టేస్తే ఇక 2026వ సంవత్సరంలో అసలు ఏం జరగబోతోంది మనకు స్టార్టింగ్. అప్పుడు వృశ్చిక రాశి వారికి ఇలా ఎందుకు అంటున్నారు జ్యోతిష్య నిపుణులు, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. వీడియో కోసం ఒక్క 10 నిమిషాల సమయాన్ని అయితే కేటాయించండి, ఎందుకంటే ఇది మీ లైఫ్, మీ భవిష్యత్తు. కాబట్టి జాగ్రత్త. ఎన్ని పనులు చేస్తున్నా, ఎక్కడ ఉన్నా కాసేపు వీడియోని చూడటానికి, వినటానికి ప్రయత్నించండి. ఎప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి, ఏ నెలలో జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి పరిస్థితులు వస్తాయి, అసలు ఆ వ్యక్తి ఎవరు, మీకు ఎందుకు నిందలు వస్తాయి, ప్రతి ఒక్క విషయము కూడా ఈ రోజు మీకు తేట తెల్లమైపోతాయి. అన్నిటి గురించి మీకైతే తెలిసిపోతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా వృశ్చిక రాశి మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని Subscribe చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉండొచ్చండి. ఇక్కడ ఒక్కసారి చూడండి, ఎందుకంటే రీసెంట్గా కూడా ఈ మధ్య నా ఫ్రెండ్ ఒకరికి చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఒక్కసారి గురువు గారికి కాల్ చేస్తే 24 అవర్స్లోనే ఆ ప్రాబ్లం నుంచి బయటపడేశారు. ఆవిడైతే ఎంత హ్యాపీగా చెప్పారు, నిజంగా గురువు గారు నిజంగా గ్రేట్ అండి, 24 గంటల్లో నా ప్రాబ్లం నుంచి నన్ను బయటపడేశారు అంటూ. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లం ఏదైనా ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. శ్రీ సాయి వారాహిదేవి జ్యోతిష్యాలయం గురూజీ కేరళ తాంత్రిక గురువు గారు అయినటువంటి పండిత్ పవన్ నంబూద్రి గారు మీకు నేరుగా కేరళ నుంచినే శాశ్వత పరిష్కారాలు అందిస్తారు. అది కూడా 24 గంటల 24 అవర్స్లో. మరి అంత దూరం మేము వెళ్ళలేమండి అంటే అవసరం లేదండి. మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మేము ఉండి సమస్యను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయేదాకా వెళ్ళిపోయినా, విడాకుల వరకు వెళ్ళిపోయి ఉన్నా, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే వృశ్చిక రాశి వారికి గడిచిన కొన్నేళ్లుగా పడిన కష్టాలు, ఎదురైన అవమానాలు, అనుభవించిన బాధలు నిజం చెప్పాలంటే ఎవరికీ కూడా చెప్పుకోరు వీళ్ళు. పైకైతే గంభీరంగా ఉంటారు, లోపల చాలా నలిగిపోయి ఉంటారు. కానీ ఇప్పుడు కాలం మారింది. ఎవరైతే వీళ్ళను తక్కువగా అంచనా వేశారో వాళ్ళందరికీ సమాధానం చెప్పే సమయం వచ్చేసింది. 2026 కేవలం ఒక సక్సెస్ ఇయర్ కాదండి, ఇది వాళ్ళని వాళ్ళు నిరూపించుకునే సంవత్సరం. ప్రతీకారం అనగానే కత్తులు, కొడవళ్ళు, గొడ్డళ్ళు, గొడవలు కాదు. ప్రతీకారం అంటే ఎవరైతే నీ వల్ల కాదు అని అన్నారో వాళ్లే వాళ్ళ విజయాన్ని చూసి ఆశ్చర్యపోయేలా ఎదగటం. అసలు సిసలైన రివెంజ్ అంటే ఇదే కదా, అదే కదా సక్సెస్తో కొట్టడం అంటే. అయితే మరి ఈ ప్రయాణానికి వాళ్ళ సహజ స్వభావం, వాళ్ళ పర్సనాలిటీ ఎంతవరకు హెల్ప్ అవుతుంది? ఒకసారి డీటెయిల్స్లోకి వెళ్దాం. వృశ్చిక రాశి వారి గురించి చెప్పాలి అంటే ఇక్కడ అచ్చంగా కొబ్బరికాయ లాంటి వాళ్ళు. పైకి చాలా కఠినంగా, స్ట్రాంగ్గా కనిపిస్తారు. కానీ లోపల చాలా సున్నితమైన మనసు ఉంటుంది. నమ్మితే ప్రాణమైనా ఇస్తారు. అదే మోసం చేస్తే జీవితంలో అస్సలు క్షమించరు. అయితే వాళ్ళకి అతి పెద్ద శత్రువు బయట ఎక్కడో లేడండి, వాళ్ళ లోపలే ఉంటాడు. వాడే వాళ్ళ ఆలోచనలే అతి ఓవర్ థింకింగ్. ఓవర్ థింకింగ్ ప్రతి ఒక్కదానికి కూడా ఓవర్గా థింక్ చేయటం. దీని అంత పెద్ద దరిద్రం ఇంకొకటి లేదు, దీని అంత పెద్ద శత్రువు ఇంకొకరు లేరు. ఆ శత్రువే వీళ్ళు లోపల దాగి ఉన్నాడు. జరగని వాటిని ఊహించుకుని టెన్షన్ పడిపోతాం. 2026లో దీనిని గనక కంట్రోల్ చేస్తే ఇక వాళ్లను ఆపటం ఎవ్వరి వల్ల కూడా కాదు. అయితే ఈ ఫైట్లో, ఈ యుద్ధంలో వాళ్ళు ఒంటరి కాదు. ఎందుకంటే 2026లో ప్లానెట్ సపోర్ట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది వీళ్ళకి. ఆ ఫ్రెండ్స్ ఎవరో చూద్దామా, పదండి. ఇక్కడ ఇద్దరు మేజర్ ప్లేయర్స్ ఉన్నారండి. ఒకరు శని. ఈయన లెక్కలు చాలా పక్కాగా ఉంటాయి, తేల్చేస్తాడు కూడా. ఈయన పడిన కష్టానికి వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాడు. ఈయన గుణపాఠం నేర్పుతాడు కానీ శిక్షించడు. ఇంకొకరు బృహస్పతి. ఈయన మంచి చేసే గ్రహం. సమాజంలో గౌరవం, అదృష్టం, కీర్తి, ప్రతిష్టలు, కొత్త అవకాశాలు అన్నీ అందిస్తాడు. సో ఈ ఇద్దరి కాంబినేషన్ అంటే మామూలుగా ఉండదు అసలు. ఓకే, మరి పర్సనాలిటీ స్ట్రాంగ్గా ఉంది, ప్లానెట్ సపోర్ట్ కూడా ఉంది. మరి ఇవన్నీ కెరీర్ మీద ఎలా ప్రభావం చూపిస్తాయి? ఎందుకంటే ప్రొఫెషనల్ లైఫ్లో ఒక మేజర్ టర్నింగ్ పాయింట్ రాబోతోంది.
ప్రొఫెషనల్గా ఇది ఒక అద్భుతమైన సమయం. ఎన్నాళ్ల నుంచినో వెయిట్ చేస్తున్న గుర్తింపు ఫైనల్లీ బాస్ నుంచి వస్తుంది. ప్రమోషన్, శాలరీ హైక్ ఇవి దాదాపు ఖాయం అన్నమాట. ముఖ్యంగా పోటీ ఇక్కడ IT, engineering, medical ఫీల్డ్స్లో ఉన్నవారికి ఇది గోల్డెన్ టైం అని చెప్పాలి. ఈ గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నారా? సక్సెస్ అయ్యే ఛాన్స్ 100% ఉంటూ ఉంది. అంతేకాదు, ఫారిన్లో సెటిల్ అవ్వాలనే కల ఉంటే అది కూడా నిజమయ్యే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఇక ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్ళ సంగతి చూస్తే ఏడాది మొదట్లో కొంచెం స్లోగా అనిపించవచ్చు, నిరాశపడద్దు. అరే ఏంటి ఇంకా కాల్ రాలేదు అని అస్సలు టెన్షన్ పడద్దు. ఎందుకంటే ఏప్రిల్ తర్వాత చూడండి, అవకాశాలు వరదలా వచ్చి పడతాయి, కుప్పలు తెప్పలుగా. అలా ఇలాంటి జాబ్ క్వాలిఫికేషన్కి తగ్గ మంచి పొజిషన్లో ఉద్యోగం దొరకటం ఖాయం. కెరియర్ బాగుంటే ఆటోమేటిక్గా డబ్బు కూడా వస్తుంది కదా. సో ఇప్పుడు ఫైనాన్స్ అండ్ హెల్త్ ఎలా ఉండబోతుందో చూద్దాం. డబ్బు విషయంలో ఇది నిజంగా ఒక రిలీఫ్ ఇచ్చే సంవత్సరం అని చెప్పుకోవాలి. జీతం పెరగటం ఒకవైపు, బిజినెస్లో లాభాలు మరోవైపు, ఇలా రకరకాలుగా డబ్బు చేతికి వస్తుంది. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే పాత అప్పులు తీరిపోతాయి. గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా హాయిగా ఆరాంసే పడుకోవచ్చు. ఇంకా ఎక్కడో ఆగిపోయిన డబ్బు, రాదు అనుకున్న డబ్బు, ఆశ వదిలేసిన డబ్బు తిరిగి వస్తుంది, తిరిగి వసూలు అవుతుంది. అప్పుడు అనిపిస్తుంది చూడండి, అమ్మయ్యా అనిపిస్తుంది. గుండెల నిండా ఊపిరి తీసుకుని ఎంత ప్రశాంతంగా ఉంటారో మీరు. ఎలాంటి ఫీల్ వస్తుందంటే అంతటి ప్రశాంతమైన ఫీల్ మీకు వస్తుంది. చాలా మందికి ఉండే పెద్ద కల ఒక సొంతింటి కల, లేదా ఒక మంచి కారు. ఆ కల 2026లో నిజమయ్యే సూచనలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇయర్ సెకండ్ హాఫ్ లో దీనికి ప్లాన్ చేసుకుంటే చాలా మంచిది. అన్ని బాగున్నాయి, కానీ మరి హెల్త్ విషయంలో ఒక పెద్ద శత్రువు ఉన్నాడు. ఎవరో తెలుసా? ఆశ్చర్యం ఏంటంటే ఆ శత్రువు బయట ఎక్కడో లేడండి, మనసులోనే ఉన్నాడు. మీ మనసులోనే ఉన్నాడు. అదే ఓవర్ థింకింగ్, మానసిక ఒత్తిడి. దీనికి మందు బయట ఎక్కడైనా దొరుకుతుందంటే అస్సలు దొరకదు. అది ఎక్కడుంటుందో తెలుసా? మరి ఈ శత్రువుని మీరు ఊరు దాటించాలి, తరిమి తరిమి కొట్టాలి, మీ దరిదాపుల్లో కూడా లేకుండా చెయ్యాలి అంటే ఏం చెయ్యాలి? దానికి మందు ఏంటి? ఎక్కడైనా బయట దొరుకుతుందా అంటే బయట దొరకదు. అయితే ముఖ్యంగా ఈ శత్రువును మాత్రం దూరంగా తరిమి కొట్టినప్పుడే మీకు 2026వ సంవత్సరంలో తిరుగు లేకుండా పోతుంది. లేదా ఈ శత్రువుని మీ దగ్గరే ఉంచుకున్నారు అనుకోండి, ఇక మీకు ఎదుగుదల ఉండదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో ఆ ప్లేస్ లో అలా స్టిక్ ఆన్ అయిపోతారు, ఇంకా కదలరు ఒక అడుగు కూడా ముందుకి. మరి ఏం చెయ్యాలి అంటే యోగా చెయ్యండి, మెడిటేషన్ చెయ్యండి, ధ్యానం చెయ్యండి, వాకింగ్ చెయ్యండి, మంచి మ్యూజిక్ వినండి, కొంచెం అతిగా ఆలోచించటం మీరు తగ్గించుకుంటూ రండి. ఇలా మనసుని ప్రశాంతంగా ఉంచుకోవటమే దీనికి అసలైన సిసలైన పరిష్కారం, మందు.
ఇది ఈ ఏడాది హెల్త్కి చాలా ముఖ్యం కూడా. సరే, కెరియరు, డబ్బు ఇవన్నీ ఒకేతో, మరి ఫ్యామిలీ, పర్సనల్ లైఫ్ సంగతి అదేంటి? ఆ విషయంలో 2026లో ఎలా ఉండబోతోంది? పర్సనల్ లైఫ్లో చాలా మంచి విషయాలు జరగబోతున్నాయి. పెళ్లి కాని వారికి మంచి సంబంధం కుదిరే అవకాశం ఉంది. లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అనుకునే వాళ్లకు ఫ్యామిలీ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ రావచ్చు. పిల్లల కోసం ఎదురు చూస్తున్న జంటలకి ఒక గుడ్ న్యూస్ అందొచ్చు. ఓవరాల్గా ఇంట్లో ఒక పండుగ వాతావరణం ఉంటుంది. గృహిణులు కూడా ఇంట్లో నుంచి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే సక్సెస్ అవుతారు. చాలా మంది అనుకుంటూ ఉంటారు, ఏదైనా చిన్న హోమ్ మేడ్ ఫుడ్ చేయాలి అని, లేకపోతే శారీస్ బిజినెస్ అని, లేకపోతే ఇంట్లోనే ఉండే వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదైనా అని, ఇలా ఏవైనా అనుకుంటూ ఉంటారు కదా, స్వగృహ ఫుడ్స్ అని. ఇలాంటివి ఇప్పుడు గనక మీరు మొదలు పెట్టారంటే సక్సెస్ అవుతారు. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా తమదైన ఒక జాబ్, ఒక వర్క్, ఒక పను ఏదో ఒకటి ఉండి ఒక 10 రూపాయలు సంపాదించుకుంటేనే ఆ మనిషికి విలువ. కాబట్టి మీరు ఇప్పుడు స్టార్ట్ చేయొచ్చు. అయితే ఇక్కడ ఒక చిన్న వార్నింగ్ ఉంది. ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళకి కోపాన్ని, మాట తీరుని కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి. సూటిగా మాట్లాడటం వాళ్ళ నైజం కావచ్చు, కానీ కొన్నిసార్లు అదే సంబంధాలలో సమస్యలను తెచ్చిపెడుతుంది. మాట జారితే వెనక్కి తీసుకోలేం కదా. సో ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటిదాకా అంత పాజిటివ్ గానే ఉంది, కానీ ప్రతి సక్సెస్ స్టోరీలో ఒక ట్విస్ట్ ఉంటుంది కదా. అలాగే ఈ 2026లో కూడా ఒక పెద్ద ఛాలెంజ్ ఎదురుకాబోతోంది. ఇది చాలా జాగ్రత్తగా వినాల్సిన విషయం. ఇది భయపెట్టడానికి చెప్పటం లేదు, కేవలం జాగ్రత్తగా ఉండటానికి మాత్రమే. ఒక కఠినమైన పరీక్ష ముందుంది. దాన్ని దాటితేనే అసలైన గెలుపు ముఖ్యంగా మీ తలుపు తడుతుంది. సంవత్సరం మధ్యలో అంటే జూన్ జూలై నెలలో, ఈ 2 నెలలు చాలా వరకు క్రిటికల్ గా ఉంటాయి. ఈ టైంలోనే నమ్మక ద్రోహం, అపనిందలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. జాగ్రత్త. సో చాలా అలర్ట్ గా ఉండాలి. ఇక్కడ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఈ దెబ్బ బయట వాళ్ళ నుంచి రాదు. బయట వాళ్ళ నుంచి వస్తే కూడా కొద్దిగా బాధ అనిపిస్తుంది, బాధపడతాం, తర్వాత మర్చిపోతాం. అయిన వాళ్ళు కొడతారు చూడండి దెబ్బ, అయిన వాళ్ళు పొడుస్తారు చూడండి వెన్నుపోటు, జీవితంలో మర్చిపోలేం. ఎంత ప్రాణంగా నమ్మాను, ఎంత బాగా నమ్మాను, ఎలా నన్ను మోసం చేశారు, ఎంత నమ్మక ద్రోహమా, ఎంత వెన్నుపోట అంటూ అనుక్షణం కూడా మనసు నలిగిపోతుంది. అలాంటి ఒక సందర్భం ఎదురవుతుంది. ఎవరినైతే మీరు ప్రాణంగా నమ్ముతారో వాళ్లే వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. జాగ్రత్త. ఇది పబ్లిక్ లో అపనిందలకి లేదా డబ్బు నష్టపోవటానికి కూడా దారితీయొచ్చు. ఇది ఖచ్చితంగా చాలా బాధ పెడుతుంది. దీని నుంచి మీరు బయటపడటానికి ఒక మార్గం ఉంది. ఆ నెగిటివ్ ఎనర్జీ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవటానికి ఒక రక్షణ కవచంలా పనిచేసే 3 సింపుల్ రెమెడీస్ కూడా ఉన్నాయి. మరి పాటిస్తారా? చెప్తాను. అవేంటంటే, ప్రతి మంగళవారం కూడా కష్టం అనుకోకుండా ఇష్టంతో చేయండి మీ లైఫ్ కోసం, ఓకేనా? ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళటం, నాగదేవతకు పాలు పోయటం, ఇంకా వారానికి ఒక్కసారైనా కూడా హనుమాన్ చాలీసా చదవటం, ఈ చిన్న పనులు ఒక పెద్ద ప్రమాదం నుంచి కాపాడతాయి. సో ఫైనల్ గా చెప్పాలి అంటే 2026 అనేది వృశ్చిక రాశి వాళ్లకు ఒక మర్చిపోలేని సంవత్సరం.
ఒక చిన్న ఛాలెంజ్ ఉంది నిజమే, కానీ వృశ్చిక రాశి వాళ్ళ పట్టుదల ముందు అది పెద్ద విషయం ఏమీ కాదు. వాళ్ళు కింద పడి మళ్ళీ లేచి నిలబడే వాళ్లే అసలైన గెలుపు పొందినట్లు. గ్రహాల దారులు చూపిస్తున్నాయి, ఆ దారిలో ధైర్యంగా నడవటమే ఇక మిగిలి ఉంది. అలా ముందుకు వెళ్తే విజయం తప్పకుండా మీ సొంతం అవుతుంది. మరి ధైర్యంగా ఉంటారా? తెలివితో నడుచుకుంటారా? వచ్చిన పరీక్షలన్నింటినీ కూడా ఛేదించుకుంటూ భేదించుకుంటూ వెళ్తారా? వచ్చిన నీలాప నిందలను తీసి పక్కకు పడేసి నమ్మక ద్రోహాల నుంచి, వెన్నుపోట్ల నుంచి మిమ్మల్ని మీరు తప్పించుకుంటూ, కాపాడుకుంటూ, రక్షించుకుంటూ ముందడుగు వెయ్యండి. 2026వ సంవత్సరంలో మీరు చక్రం తిప్పుతారు. రాజా మీరే, రాణి మీరే. మీ జీవితానికి ఎంత అద్భుతంగా ఉంటుంది. మనిషి లైఫ్ అంటేనే అన్నీ కలబోతలు ఉంటాయి కదండి. కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, ఓటమి ఉంటుంది, గెలుపు ఉంటుంది. మరి మీకు ఓటమి వస్తుంది కదా అని అక్కడే ఆగిపోతారా? గెలవాలి కదా. మళ్ళీ పైకి లేవండి, గెలిచి చూపించండి. అదే మీకు ఇతరులకి మీరు చూపించే ప్రతీకారం. ఇక్కడ ప్రతీకారం అంటే ఎదుటి వాళ్ళ మీద కత్తులు గొడ్డళ్ళు నూరటం కాదు. మీ విజయంతో మీకు చేత కాదు అన్న వాళ్ళని, నిన్ను అవమానించిన వాళ్ళని మీ విజయంతో వాళ్ళ నోరు మోయించటం, విజయంతో దెబ్బ కొట్టడం. ఓకేనా? అర్థమైంది అనుకుంటాను.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు.
అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ యొక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.